హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఈ రోజుటి వ్లాగ్ ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం రోజు మా ఇంట్లో పూజ ఎలా జరిగింది అనేది ఈ రోజుటి వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అయితే ఇదిగోండి, నేను ఈరోజు పూజ కోసం ఈ లంగా ఓణి వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నారాయణపేట పట్టు లంగా ఓణి అనమాట. మనకి దొరికే ఏమంటారు రిప్లికా కాకుండా ఇది ప్యూర్ పట్టులో ఇది ఒక కలర్ అనమాట. సో ఓణి అయితే గ్రీన్ కలర్లో వచ్చింది అండ్ కింద లెహెంగా లంగా మొత్తం కూడా ఆనియన్ బేబీ పింక్ కలర్ అనమాట. సో బ్లౌజ్ కూడా కొంచెం దాంట్లో వచ్చినదే ఫుల్గా బార్డర్ పెట్టేసి ఇలా అయితే నేను చక్కగా కుట్టించుకొని రెడీ అయిపోయాను పూజకి. ఇదిగోండి, పూజ గదిలో ముందుగా అయితే దేవుళ్ళకి అన్ని పూలు వేసేసాను. సో ముందు రోజే నేను మార్కెట్కి వెళ్ళి పూలు అవన్నీ తెచ్చుకున్నా కదా, అవన్నీ అత్తయ్య చక్కగా గుచ్చేసారనమాట. వాటినే ముందుగా దేవుళ్ళు అన్నిటికీ అలంకరించేసి అలాగే ఆ మండపం చుట్టూరు కూడా ఈ బంతిపూలు మొత్తం అలంకరించుకున్నాం అనమాట. ముందుగా ఇక్కడ మొత్తం అలంకరించుకుంటే ఆ తర్వాత మేము దేవుడి గదిలోనే ముందుగా ముందు పీట వేసి అమ్మవారిని అయితే మేము పెట్టుకుంటామన్నమాట. అందుకోసమే ముందు వెనక మొత్తం కూడా దీపారాధనకి కావాల్సినవన్నీ కూడా నూనె అవన్నీ వేసేసి అన్నీ కూడా కుందులన్నింటినీ కూడా చక్కగా పూజించుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, నేను ఇట్లాగా కింద పీట వేసేసి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్క వేసి దాంట్లో బియ్యం అవి వేసి నేను ఇక్కడైతే పూజకు అన్నీ రెడీ చేస్తూ సిద్ధం చేస్తున్నాను అనమాట. మీ అందరికీ తెలిసిందే కదా, పూజ రోజు కన్నా కానీ పూజ ముందు రోజు ఫుల్ హడావుడి. ముందు రోజు హాలిడే రావటంతో ఇంట్లో పనులు అవన్నీ చేసుకొని తెల్లారే లేచి మళ్ళీ ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని, అందులోనూ పిల్లలు కొంచెం సిక్లో ఉన్నారు, అలాగే నీ నాకు కూడా కొంచెం జలుబు చేసి వేడి చేసి ఇలా ఉందనమాట. సో ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూ వంట దగ్గర వంట పనులు చూసుకుంటూ ఇట్లాగా పూజ చేయటం, అండ్ నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కదలేండి, మా అత్తయ్య మా వారు కూడా చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఆ రోజు మా వారికి ఆఫీస్ ఉండటంతో సో కొంచెం కొంచెం ముందు రోజే అన్నీ కూడా రెడీ చేసి కొంచెం హెల్ప్ చేశారు.
ఇంకా మార్నింగే లేచి తను ఆఫీస్ పని చూసుకుని ఇంకా రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత నుంచి నేను పూజ దగ్గర కూర్చొని అన్నీ నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటున్నాను. హడావుడిగా పెందలాడి పొద్దున్నే చేసేయాలి అంటే పిల్లలతో అస్సలు కాని పని అనమాట. అందుకే నిదానంగా అయినా పర్లేదు అనేసి నేను కొంచెం లేటుగానే పిల్లలకి మెడిసిన్ అవన్నీ వేసి, ఫుడ్ పెట్టేసి, బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ చేసి ఆ తర్వాత నేను పూజ దగ్గర కూర్చున్నాను అనమాట. ఇవన్నీ చేయకుండా మనం పూజ దగ్గర కూర్చోవాలి అంటే అస్సలు మనశ్శాంతిగానే చేయలేము. పిల్లలకి బాగాలేదని ఇంకా మనసంతా అలా అటువైపే ఉంటుంది. సో ఇదిగోండి, ఇంకా నేనైతే ముందుగా పీటను వేసుకొని ఈ కలిసం పెట్టుకొని నేను ఇక్కడ ముందుగా కలసాధారణ చేసుకున్నాను. ఆ తర్వాత నేను అమ్మవారికి శారీ ట్రేపింగ్ అనేది చేశాను అనమాట. ముందుగా అయితే మనకి ఈ డ్రెస్ అంతా కంఫర్ట్గా ఉండదు అనేసి నేను ముందుగా డ్రెస్ వేసుకున్నాను. పూజకి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అమ్మవారిని అలంకరించి అమ్మవారిని రెడీ చేసి ఆ తర్వాత నేను కూడా రెడీ అయ్యాను అనమాట. సో అమ్మవారిని కూడా రెడీ చేశాను కదా, ఇదిగోండి అమ్మవారికి మీకు ముందు వీడియోలో చూపించినట్లుగా నేను అమ్మవారికి ఈ శారీని ట్రేపింగ్ చేశాను అనమాట. పద్మంలో అమ్మవారు కూర్చుంటే, అంటే పద్మం అంటే పింక్ కలర్లో ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారికి కూడా పింక్ కలర్ అట్లాగా కొట్టొచ్చినట్లుగా చాలా నచ్చింది నాకు. ఈ కలర్ శారీ కానీ ఆ బ్రైట్ కలరు చాలా బాగా కుదిరింది. శారీ ట్రేపింగ్ కూడా కొంచెం ఫాస్ట్గానే అయిపోయిందండి. ఎందుకంటే before three to four years నుంచి నేను శారీని వేస్తూ ఉండి నాకు అట్లా అలవాటైపోయి ఒక హాఫ్ అన్ అవర్లో శారీ అదంతా కట్టడం అయిపోయిందనమాట. ఇక్కడ అమ్మవారికి ఇంకా గాజుల్ని వేస్తున్నాను. సో నేను ఈ కాళ్ళు చేతులు ఉంటాయి కదా మనకి హస్తాలు ఇవి, సో ఇవి నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. పెళ్ళైన ఒక సెకండ్ ఇయర్ ఆ టైంలో తీసుకున్నాను అనమాట. ఇంక అప్పటి నుంచే ఎవ్రీ ఇయర్ నేను దీన్నే వాడుతూ ఉంటాను. సో చక్కగా ఇంకా అమ్మవారిని రెడీ చేసి అమ్మవారికి బొట్టు గంధము అది పెట్టేసి గాజులు కూడా వేసి ఇంకా నేను ఇక్కడ పూజ చేసుకోవడం కోసము మనము లక్ష్మీ అమ్మవారిని పెట్టుకుంటాము, అలాగే గౌరీదేవిని చేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ కింద చేసుకుందాము అనేసి ఇక్కడ ముందుగా తుడిచేసి తడిగుడ్డ పెట్టి తుడిచి ఇంకా ముగ్గు వేస్తున్నా అనమాట. ఇక్కడ ఇంకొక పీట వేసుకొని మనము పెట్టుకోవచ్చు, కానీ నా దగ్గర ఇంకొక పీట అంటే చిన్న సైజ్ పీట లేదు, పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇంకా కింద ఇట్లాగా ముగ్గు వేసుకొని అయినా కానీ చేసుకోవచ్చు అనేసి ఇంకా నేను ముగ్గు వేశాను చక్కగా. ఇందాక కలిసి ఆధారణ చేశాను కదా, కలసం పెట్టుకున్నాం కదా, ఆ కలసంకే ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ని పెట్టేసి ఇంకా నేను కాళ్ళు ఇట్లాగా శారీ పెట్టడము అండ్ హస్తాలు అవన్నీ ఇంకా ఆ కలసంకే నేను మొత్తం కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. చాలా చక్కగా కుదిరింది అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ ముగ్గు వేసుకున్నాను కదా, ఈ ముగ్గులో చుట్టూరు ఆకుల్ని డెకరేట్ చేసుకొని చిన్న పీటని తీసుకున్నాను. మీకు ముందు వీడియోలో చూపించాను కదా, అమ్మవారిని వెండి లక్ష్మీ అమ్మవారిని కొనుక్కున్నాను, ఆ అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవాలి అనేసి. అందుకోసం ఈ చిన్న పీటను తీసుకున్నాను. ఈ పీటకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఆ పీటను వేసేసుకొని పీట మీద కొంచెం పసుపు కుంకుమ పూలను వేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా సైడ్ నేను పూజ చేయటం కోసము ఇట్లాగా వెండి ప్రమిదలను కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇంకా పూజ అయితే చక్కగా ఇలా జరుగుతూ ఉంటుంది. ఇట్లాగా అమ్మవారి పూజ చేసుకునేటప్పుడే నేను నిమ్మకాయలను కూడా పూజలో ఉంచుకుంటానండి. ఈ నిమ్మకాయల పైన అంటే ముందుగా నిమ్మకాయలని కడిగేసి దీంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని పూజలో ఉంచుకుంటాను. అలాగే గుమ్మడికాయను కూడా ఈరోజు కొత్తగా కట్టుకుంటామన్నమాట. గుమ్మడికాయను కూడా చక్కగా ఉప్పు పెట్టి నీట్గా శుభ్రంగా కడిగేసుకొని పసుపు రాసేసి బాగా గంధము కుంకుమ బొట్లు పెడతాము. అలాగే అమ్మవారికి తాంబూలం పెట్టడం అంటే చీర తాంబూలం పెడతాం కదా, తాంబూలం కోసం ఇట్లాగా ప్లేట్లో గాజులు, పసుపు, కుంకుమ, అలాగే వక్క పండ్లు ఇవన్నీ కూడా నేను ఈ ప్లేట్లో అరేంజ్ చేస్తున్నా అనమాట. సో ఇట్లాగా అరేంజ్ చేసుకొని ఇదే అమ్మవారిగా నేను అమ్మవారికి తాంబూలం కిందగా నేను పక్కన పెట్టేశాను. అలాగే శారీ ఒక ప్లేట్లో పెట్టాను అనమాట. ఇదిగోండి, అమ్మవారికి బొట్టు గంధము కూడా పెడుతున్నా అనమాట. ఇది నార్మల్ అమ్మవారి ఫేసే. నాకు పెళ్ళి కాకముందునే ఈ బొమ్మ మా ఇంట్లో ఉందనమాట, అమ్మవారి రూపము. దానికి స్టోన్స్ పెట్టి ముక్కు పుడక ఇవన్నీ కూడా నాకు పెళ్ళి కాక ముందుగానే తయారు చేశారనమాట. ఇంట్లో అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంటుంది. సో అప్పటి నుంచి ఇదే అమ్మవారిని మేము రోజు ఇట్లా వరలక్ష్మి వ్రతం అప్పుడల్లా కూడా తీసి అంటే బీరువాలో పెడతాము. ఎవ్రీ ఇయర్ తీసి ఇట్లాగా అమ్మవారికి పెడుతూ ఉంటామన్నమాట. ఇదిగోండి, అమ్మవారు అయితే చక్కగా రెడీ అయిపోయారండి. ఇట్లాగా పూలమాల, అలాగే ఈ కాళ్ళు కానీ మనకి చేతులు హస్తాలు చక్కగా ఆశీర్వదిస్తున్నట్లుగా చాలా బాగా కుదిరింది. పూజ మొత్తం కూడా ప్రశాంతంగా చాలా నిదానంగా ఎటువంటి గోల గొడవలు లేకుండా పిల్లలతో, పిల్లలు ఇంట్లో ఉన్నారు బట్ వాళ్ళకి చేయాల్సిన వాళ్ళకి అన్నీ ముందుగానే చేసేసి ఇంకా నేను పూజను చేసుకొని హారతి ఇచ్చి డోర్ దగ్గరికి వేసి బయటికి రాగానే గల్లు గల్లు అంటూ మా ఇంటి పక్కన మా అక్క వచ్చారనమాట. అక్క వచ్చి తాంబూలానికి రండి అని చెప్పటానికి, పిలుపు చెప్పడానికి వచ్చారు. పూజ అయిపోగానే ఇట్లాగా రావటం సంతోషము. సో ఇంకా వచ్చారు కదా అనేసి నేను కూడా అక్కకి తాంబూలం ఇచ్చాను. అలాగే పిల్లలందరూ కూడా వచ్చారు. మా కింద ఫ్లాట్లో ఉంటారనమాట పిల్లలు. వాళ్ళందరూ కూడా సరదాగా ఊరినే నేను ఇట్లాగా బొమ్మను తయారు చేస్తాను కదా చూడటానికి వచ్చారనమాట. చక్కగా వచ్చారు కదా, అందరూ లక్ష్మీదేవులు ఈ పిల్లల్లోనే వచ్చారు అన్నట్లుగా అనుకొని ఇంకా రాగానే పిల్లలందరికీ చక్కగా కుంకుమ అది పెట్టేసి మా అత్తయ్య అయితే తాంబూలం ఇచ్చారనమాట పిల్లలకు కూడా. అలాగే పిల్లలు వచ్చారు కదా అనేసి ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకున్న స్వీట్ అంటే పొంగలి, పులిహార, గారెలు, పూర్ణాలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను పిల్లలకి పెట్టాను. ఇంకా మా అక్క చెప్తున్నారనమాట, నేను ఇంటికి వెళ్తున్నాను, ఒక పది నిమిషాల్లో మీరు కూడా రండి తాంబూలం తీసుకోవటానికి అనేసి. సో ఇంకా అక్కతో పాటు ఇంట్లో గదుల్లో పిల్ అందరు కూడా ఆ అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు పిలిచారు. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొద్దాము అనేసి ఇంకా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి నేను మా అత్తయ్య అయితే వెళ్తున్నాం అనమాట. కింద గదుల్లో అంటే చాలామంది ఉంటారనమాట. సో వాళ్ళందరూ తాంబూలానికి పిలిస్తే చక్కగా వెళ్తున్నాము.
ఇంకా రాగానే కాళ్ళకి పసుపు, తాంబూలము అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఫోటో సెక్షన్ అయితే మొదలైందనమాట. అన్ అనుకోకుండా ఇంట్లో ఉన్న పిల్లలందరూ కూడా చక్కగా అందరు లంగావోణీలు వేసుకున్నారనమాట. మోస్ట్లీ ఈ క్యూట్గా అనిపించి మేమందరం కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా క్లిక్ చేసుకున్నాము. ఎప్పుడో ఒకసారి ఇట్లాగా రెడీ అయినప్పుడు ఫొటోస్ తీసుకుంటూ ఉంటాం, మెమరీగా ఉంటాయి, గుర్తుంటాయి అనేసి ఇంకా మేము చక్కగా ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకున్నాము. గదుల్లో ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా పట్టు చీరలు కట్టుకున్నారు. పిల్లలు లంగావోణీలు వేసుకొని ఎంత ముచ్చటగా, ఎంత సందడిగా, సరదాగా అనిపించిందో, ఒక పండగ వాతావరణం లాగా ఉందన్నమాట. ఇదిగోండి ఇంకా అక్క వాళ్ళు పిలిచారన్నాను కదా, ఇంకొక్కొక్కళ్ళ ఇంటికి ఇట్లాగ వెళ్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్తోమతకు తగినట్లుగా అమ్మవారిని చాలా చక్కగా రెడీ చేసి, చాలా చక్కగా పూజ గదిని అంతా అలంకరించుకొని చాలా ఘనంగా పూజనైతే చేసుకున్నారండి. చాలా బాగా అనిపించింది. ఇలాంటి టైంలోనే కదా అందరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ అమ్మవారు ఎలా తయారయ్యారు, అలాగే వాళ్ళ పూజ ఎలా జరిగింది, వాళ్ళ ఇచ్చే తాంబూలం, ప్రసాదాలు ఇవన్నీ మనము ఇలాంటి టైంలోనే తీసుకుంటాం కాబట్టి పిలిచినప్పుడు అస్సలు కాదనకుండా తప్పకుండా వెళ్తానన్నమాట. ఇదిగోండి అక్క వాళ్ళైతే ఇట్లాగా అమ్మవారి బొమ్మను పెట్టేసుకొని, అమ్మవారి ఫోటో అనమాట, ఫోటో పెట్టుకొని చక్కగా పూలు అవన్నీ పెట్టుకొని అలంకరించుకున్నారు. ఇంకా ఎల్లగానే పసుపు, కుంకుమ, గంధంతో చక్కగా మమ్మల్ని నిండుగా పంపించారనమాట. ఇదిగోండి ఇట్లాగా గంధం ఇవన్నీ పెట్టేసి తాంబూలం కూడా ఇచ్చారు.
అలాగే మా పిన్ని కూడా పిలిచారనమాట. అందుకే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అప్పటికే చాలా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంట్లో పూజ అయ్యేసరికల్లా చాలా లేట్ అవుతుంది. మనం ఎంత తొందరగా చేయాలి అనుకున్నా కానీ ఇటువంటి పండుగ రోజుల్లో వంట దగ్గర పనులు, అలాగే పూజ గదిలో పనులు అనుకోకుండానే టైం అనేది టకటక గడిచిపోతుంది. సో ఇంకా నాకు పూజ అయిపోయి ఇంట్లో ప్రసాదాలు అవి తిని వెళ్ళేసరికల్లా మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఈ మధ్య క్లైమేట్ తెలిసిందే కదా, ఎంత ఎండలు వస్తున్నాయో, బాగా ఎండగా అనిపిస్తుంది, ఎండాకాలంలో లాగా ఉందనమాట. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాను. ఎక్కడో దూరం అనుకున్నారు, ఇక్కడిక్కడే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటారనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చక్కగా పండు తాంబూలంని తీసుకొని వాళ్ళ చేత అక్షింతలు వేపించుకొని బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సో ఈరోజు వీడియో మోస్ట్లీ అంతా ఇలాగే ఉంటుందండి. అందరి ఇంటికి వెళ్ళటము, ఆశీర్వదించుకోవటము, పూజలు ఇవన్నీ. సో ఇంటికి వచ్చిన తరువాత ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మ మధ్యాహ్నం చేసిన వంటలు అవన్నీ కూడా నీట్గా వంటగది క్లీన్ చేసుకొని, ఆ వంటగది క్లీన్ చేయడమే చాలా టైం పడుతుంది. పండుగ రోజుల్లో తెలిసిందే కదా, చాలా ఎక్కువ గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసరికల్లా చాలా టైం పట్టింది. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ లేచి మళ్ళీ మనము అమ్మవారి పీఠం ఉంటుంది కాబట్టి ఒకసారి దీపారాధన మళ్ళీ ఈవినింగ్ కూడా చేయాలి కాబట్టి ఇంకా అమ్మవారికి ఈరోజు మళ్ళీ దీపారాధన చేస్తున్నాను అనమాట ఈవినింగ్. ఇదిగోండి ఇట్లాగా ఈవినింగ్ పూట సాంబ్రాణి వేస్తే చాలా బాగుంటుంది. మార్నింగ్ కూడా మనం సాంబ్రాణి వేసుకోవచ్చు. సో మార్నింగ్ కుదరలేదు అనేసి ఇంకా ఈవినింగ్ ఇట్లాగా సాంబ్రాణి వేసి అలాగే ఇంటి మొత్తం కూడా సాంబ్రాణిని వేస్తున్నాను. ఇట్లా వేయటం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే అమ్మవారికి సాంబ్రాణి వేయటం చాలా మంచిది. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇట్లాగా సాంబ్రాణి వేసుకుంటే బాగుంటుంది అన్నట్లుగా సాంబ్రాణి వేసుకున్నాం. ఈ రోజే కాదండి, మాకు కుదిరినప్పుడల్లా కూడా వారానికి ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా సాంబ్రాణి వేస్తాను. అలాగే పిల్లలకి కూడా అప్పుడప్పుడు సాంబ్రాణి వేయటానికి చూస్తూ ఉంటాను అనమాట. సో వాళ్ళు చక్కగా కోఆపరేట్ చేస్తే నేను కొంచెం వర్షాలు పడినప్పుడు, ఇల్లు కొంచెం తేమగా అనిపించినప్పుడు, చల్లగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో కొంచెం ఫ్రెష్నెస్ ఉండాలి అని సాంబ్రాణి వేస్తాను అనమాట. ఇంటి మొత్తం కూడా గడపలకి, అలాగే ఇట్లాగా తులసి చెట్టు దగ్గర, బయట బాల్కనీలో కృష్ణయ్య దగ్గర అంతా కూడా సాంబ్రాణి వేసేసాను. ఇదిగోండి ఇంకా పూజ గది ఈవినింగ్ పూట అయితే మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి ఈ రోజుటి వ్లాగ్ అండ్ ఈ రోజుటి వీడియోని నేను ఇలా షూట్ చేసుకున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.